డైట్ దోసకాయ, దొండకాయ అని డైలాగులు చెప్పావు, ఏమైంది అక్క డైట్? మనకెలాగో పుట్టింటికి వెళ్ళడానికి కుదరట్లేదు, అందుకని కొన్ని రోజులు డైట్ ని పుట్టింటికి పంపించా. శ్రావణ మాసం ముందు వరకన్నా కొంచెం నయ్యం, అరాకొరాగా చేస్తుండేదాన్ని. శ్రావణ మాసం మొదలైంది, ప్రసాదాలు పేరుకు చేసేది అమ్మవారికైనా తినేది మనమేగా. ఇంకేముంది, డైటింగ్ గంగార్పణం. దొరికిందల్లా నోటికి అర్పిస్తుంటే గంగార్పణం కాకేమవుతుంది. మళ్ళీ మంచి రోజు చూసుకొని మొదలు పెడదాం. ఈ వీడియోలో అయితే జిలేబీ ఎలా ప్రిపేర్ చేశానో చెప్పేస్తాను రండి. 2 కప్పులు షుగర్ కి అరకప్పు నీళ్లు వేసుకుని పాకం కొంచెం థిక్ అయిన తర్వాత అందులో కొంచెం ఇలాచీ పౌడరు, 2 చుక్కలు నిమ్మరసం వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకొక బౌల్లో 1.5 కప్పు మైదా, అరకప్పు లైట్ గా పుల్లగా ఉన్న పెరుగు, కొంచెం వంట సోడా, కొంచెం food colour, food colour optional, గోరువెచ్చటి నీళ్లు వేసుకుని థిక్ బ్యాటర్ లాగా కలుపుకొని ఆయిల్లో జిలేబీ లాగా ఒత్తేసుకోవాలి. వాటిని తీసుకొచ్చి మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న చక్కెర పాకంలో డిప్ చేసి పైన కొంచెం బాదం పప్పు తురుము, కొంచెం కుంకుమ పువ్వు వేసి డెకరేట్ చేసుకుంటే జిలేబీ రెడీ. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే జిలేబీలు ఇంకొంచెం లావుగా ఒత్తుండాల్సింది, సన్నగా వేసాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది.